హే గ్రానీ, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇంత నైట్ చలి పెట్టడం లేదా?
ఏందిరా మనవడా, నాకెందుకు చలిపెట్టిద్దిరా? ఈడ కూర్చొని ఆలోచిస్తున్నా.
ఏం ఆలోచిస్తున్నావు గ్రానీ? నాకు కూడా చెప్పొచ్చుగా.
ఏరా మనవడా, ఏం ఆలోచిస్తున్నావు అంటున్నావా? నేను వయసులో ఉన్నప్పుడు యేసు ప్రభు నా జీవితంలో ఎన్నో మేలు చేసిండు మనవడా. అవన్నీ తలపోసుకుంటూ ఆలోచిస్తూ సంతోషిస్తున్నాను దేవునిలో.
అయితే నాకు కూడా ఒకటి చెప్పు గ్రానీ.
అయితే ఒకరోజు.
ఓ నో ఆండ్రియా, మళ్ళా ఏం చేసినావు నువ్వు సైన్స్ ల్యాబ్లో? మళ్ళా ఏం చేసినావో ఏమో తల్లి, నీతోని నేను ఏగలేకపోతున్నా క్లాస్ రూమ్లో.
నువ్వు ఎందుకు వదిలేసావు? నువ్వు ఎందుకు వదిలేసావు? నీ క్లాస్లో నీ స్టూడెంట్స్ని తిట్టొచ్చు కదా.
ఎందుకో ఏమో తను ఊకే నన్ను రెచ్చగొడుతుంది క్లాస్ రూమ్లో. సైలెంట్గా ఉందామంటే టీచర్గా కొట్టొద్దని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా ఊకే తను చేసే చేష్టలకి నాకు కోపం వస్తుంది.
కోపపడాలి, నువ్వు కోపపడాలి, నువ్వు కోపపడాలని ఆమెని రెచ్చగొట్టా నీ దగ్గర.
ఇంటికి వెళ్ళి ఆలోచిద్దాం అసలు ఏమవుతుందో, prayer చేద్దాం ఈ అమ్మాయి కోసం, అప్పుడైనా మారుతుందేమో. ఆ ఏంటి ఇలా అయిపోయిందేంటి నా ఇల్లు అంతా ఇంత దారుణంగా?
ఇప్పుడన్నా కోపపడతావేమో చూడాలి. ఓ నా తల్లి, నువ్వు అస్సలు కోపపడకు. నువ్వు కోపపడితే దేవునికి మహిమకరంగా ఉండవు. సాతాను నిన్ను కోపం తెప్పియాలని ఎంతో ట్రై చేస్తుంది. నువ్వు దయచేసి కోపం తెచ్చుకోకు.
అవును కదా, సాతాను ఈ విధంగానే ట్రై చేస్తుంటుంది నన్ను రెచ్చగొట్టనికే. నేను దేవునికి మాటిచ్చిన కోపపడనని, నేను ఈ విధంగానే ఉంటా. Thanks యేసయ్యా నాకు సహాయం చేసినందుకు.
అరే షట్, ఇది కూడా మిస్ అయిపోయింది. అయితే నెక్స్ట్ మళ్ళా ప్రయత్నించాలి.
వావ్ గ్రానీ, నేను దేవుడు భలే కాపాడిండు. ఇప్పటి నుంచి నేను కూడా కోపపడను.